సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదిత్య. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ సత్తా చాటుతుందని తాజా సర్వే తేల్చింది. గతంలో కంటే ఎక్కువ సీట్లను బీజేపీ కైవసం చేసుకుంటుందని తెలిపింది. దక్షిణాదిలో ఆంధ్రప్రదేశ్ మినహా మిగతా రాష్ట్రాల్లో బీజేపీ 2019 కంటే ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందని ఇండియా టీవీ సిఎన్ఎక్స్ ఒపీనియన్ పోల్ అంచనా వేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే జాతీయ పార్టీలైనటువంటి బీజేపీ, కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలుచుకునే అవకాశం లేదని ఈ సర్వే ఫలితాలు స్పష్టం చేశాయి. ఇక తెలంగాణ, కేరళ, తమిళనాడులో బీజేపీ గతంలో కంటే మెరుగైన సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని పేర్కొంది. కర్ణాటకలో 22 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక కేరళ, తమిళనాడులో బీజేపీ గతంలో ఒక్క సీటు గెలుచుకోలేదు. కానీ 2024 లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో 5, కేరళలో 3 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని ఈ సర్వే వెల్లడించింది. ఇక కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో గతంలో 25 సీట్లు గెలిచిన బీజేపీ ఇప్పుడు 22కు పరిమితమయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ 9, బీజేపీ 5, బీఆర్ఎస్ 2 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని తాజా సర్వే పేర్కొంది. ఇక మొత్తంగా దక్షిణాది రాష్ట్రంలో బీజేపీ 35 సీట్ల వరకు గెలుచుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక రాష్ట్రాల వారీగా బీజేపీకి ఎన్ని సీట్లంటే కర్ణాటకలో మొత్తం సీట్లు 28, ఇక బీజేపీకి 22, కాంగ్రెస్ 4, జేడీఎస్ 2, కేరళలో మొత్తం సీట్లు 20, ఇక యూడీఎఫ్ 11, ఎల్టీఎఫ్ 6, బీజేపీ 3, ఇక తమిళనాడులో మొత్తం సీట్లు 40, ఇక డీఎంకే 20, కాంగ్రెస్ 6, బీజేపీ 5, అన్నా డీఎంకే. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్.